వికారాబాద్ జిల్లా పూడూరు మండల పరిధిలోని మంచన్పల్లి ZPHS మరియు ప్రాథమిక పాఠశాలలో సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులందరూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని గుర్తు చేసుకుంటూ గురువుల గొప్పతనాన్ని చాలా చక్కగా వివరించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి వరకు ఎదిగిన విధానాన్ని వివరించారు. ఈ సందర్భంగా అమరేశ్వర్ సార్ మండల స్థాయిలో ఎంపికైన సందర్భంగా పాఠశాల తరపున సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు అబ్దుల్ రహీం, ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు జనార్దన్, పాఠశాల చైర్మన్ లక్ష్మి మరియు పాఠశాల ఉపాధ్యాయులు కృష్ణమాచారి, అమరేశ్వర్, మహేందర్, తిరుపతయ్య, ప్రవీణ్, కృష్ణవేణి, మేడం శ్రీనివాస్, నాగేందర్ గుప్తా, వెంకటేశ్వరరావు, మధుసూదన్, క్రాఫ్ట్ టీచర్ నరసింహులు పాల్గొన్నారు.
Thank you sir. మీ సేవలు మంచన్పల్లిలో ఇప్పుడు ఇలాంటి సన్మానాలు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో తీసుకోవాలని కోరుకుంటున్నాం. నరసింహ సార్ సహకారం కూడా ఎల్లవేళలా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you sir. పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులచే చిరు సన్మానాన్ని పొందినందుకు. గత రెండు సంవత్సరాల నుండి మన దగ్గర భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు లేరు. ఆ లోటును తీర్చడానికి సార్ రైట్. ధనుష్, గట్టిగా చప్పట్లు.
ఓకే బేటా, సార్కు అందరు మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్పండి. All the best, happy teachers.
రెండు వేల.
Lakmal Lakmal.